Winter special 5 healthy sweets ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాం. ఇవన్నీ చలికాలం చక్కగా పిల్లలకి ఇస్తే చక్కటి ఆరోగ్యము, తర్వాత చలికి తట్టుకునే శక్తి, రోగనిరోధకంగా కూడా పనిచేస్తాయి. ఇటువంటివి ఒక 3 గంటల టైం వెచ్చించి మనము చేసుకుంటే చక్కగా అన్నీ ఇంట్లోనే తక్కువ ఖర్చుతో మనకి చక్కటి పోషక విలువలతో ఇంకా శుచిగా కూడా దొరుకుతాయి. ఇంకెందుకు ఆలస్యం, ఇవి ఎలా చేస్తారు ఈ వీడియోలో చూసేద్దాం. నేను చేసిన ఈ రెసిపీస్ బెల్లం ఉండలు, లేకపోతే చిక్కీ అంటారు, పల్లి ఉండలు అంటారు. తర్వాత రెండోది మినపసున్ని, మూడోది డ్రై ఫ్రూట్ లడ్డు, నాలుగోది కొబ్బరి లవ్స్, ఐదోది నువ్వుల ఉండలు. ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూస్తున్నాం. ముందుగా డ్రై ఫ్రూట్ లడ్డు ఏ విధంగా చేస్తారు ఇప్పుడు చూద్దాం. డ్రై ఫ్రూట్ లడ్డుకు గాను మనం దగ్గరున్న ఏ డ్రై ఫ్రూట్స్ అన్నా తీసుకోవచ్చు. నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ బాదం, జీడిపప్పు, వాల్నట్స్, తర్వాత పుచ్చకాయ గింజలు, కిస్మిస్, పిస్తా ఇవి తీసుకున్నాను. వీటి స్వీటనింగ్ కోసం ఖర్జూరాలు తీసుకోవాలన్నమాట. ఖర్జూరాలు కూడా నేను ఎక్కువ తీసుకోలేదు, ఒక 6-7 తీసుకుంటే సరిపోతుంది అనమాట. మనం తీసుకున్న క్వాంటిటీకి అన్నీ కాసిన కాసిన తీసుకుంటే సరిపోతుంది. అంటే ఒక గుప్పెడు లేదంటే ఒక 100 గ్రాములు తీసుకుంటే సరిపోతుంది మనకి. వీటిల్లో కూడా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి మనకి ఖర్జూరాలు కూడా ఎక్కువ అవసరం ఉండదన్నమాట. ఎందుకంటే కిస్మిస్ వేసాం, అందులో కూడా స్వీట్నెస్ ఉంటుంది. అందుకని 6-7 ఖర్జూరాలు వేస్తే సరిపోతుంది. ఇవన్నీ కాకుండా ఇంకా గసగసాలు ఒక 2 టేబుల్ స్పూన్స్, తర్వాత ఒక చిన్న బౌల్డ్ నెయ్యి కూడా తీసుకోవాలి. ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. ముందుగా ఏం చేయాలంటే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఖర్జూరాలు తప్పించి అనమాట అన్నీ ఒకటొకటిగా వేయించుకోవాలన్నమాట. కొంచెం దోరగా ఎర్ర రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకుని దగ్గర పడుతున్నప్పుడు నేను గ్రైండ్ చేయకుండా ఏం చేశానంటే అన్నీ ముక్కలుగా కోసేసుకున్నాను ముందరే, చిన్న చిన్నగా కొంచెం. ఇంకా మళ్ళీ గ్రైండ్ చేయాల్సిన అవసరం ఉండదు ఈ డ్రై ఫ్రూట్స్. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ నేను చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకున్నాను ముందరే. మరి కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది, అందుకని చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసామనుకోండి అన్నీ డ్రై ఫ్రూట్స్ కలిసిపోయి కొంచెం నూనె వాసన వచ్చినట్టు అవుతాయి అన్నమాట. ఈ డ్రై ఫ్రూట్స్లో ఉండే నూనె కలిసిపోతుంది. అందుకని ఆ విధంగా గ్రైండ్ చేయకుండా అన్ని చిన్న చిన్న ముక్కలుగా ముందరే కోసుకుని వాటిని ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని దోరగా వేయించుకున్నాను అనమాట. కొంచెం బంగారు రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. అన్ని డ్రై ఫ్రూట్స్ వేగిపోయిన తర్వాత చివర్లో కిస్మిస్ వేయాలన్నమాట. ఎందుకంటే కిస్మిస్ కూడా వేయించుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న గసగసాలు 2 టేబుల్ స్పూన్స్ అది కూడా వేసి వేయించుకోవాలి. అన్నీ ఇప్పుడు వేగిపోయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకుని మనం తీసుకున్న ఖర్జూరాలని గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొన్ని నేను ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. ఎందుకంటే జార్కి కొంత ఖర్జూరం పట్టుకుని ఉంటుంది కదా, అప్పుడు అది అందులో కలిసిపోతుంది అనమాట. అలాగా కాసిని డ్రై ఫ్రూట్స్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్, తర్వాత గసగసాలు అన్నిటి ముద్ద ఇక్కడ రెడీ అయిందనమాట. వీటిని ఇప్పుడు మనము బాగా ఖర్జూరం కలిసేటట్టుగా పైకి కిందకి కలుపుకోవాలి. కాస్త నెయ్యి రాసుకుని చేతికి, అలా నెయ్యి రాసుకుంటే చేతికి అంటుకోకుండా చక్కగా మనకి ఉండలు వచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో సులువుగా డ్రై ఫ్రూట్ లడ్డు ఇంట్లోనే చేసేసుకోవచ్చు అతి సులభంగా. మనకి ఖర్చు కూడా ఎక్కువ కాదు. అదే మనం బయట కొంటే కేజీ దాదాపు 2000 దాకా ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ కాస్ట్లీ కాబట్టి. సులువుగా స్వచ్ఛమైందిగా చక్కగా చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే నువ్వుల ఉండలు. ఈ నువ్వుల్ని వేయించుకోమన్నమాట, పచ్చివే తీసుకుంటాం. మామూలుగా నువ్వుల చిక్కీకైతే నువ్వులు కూడా కొంచెం వేయించుకుంటాము పల్లీల్లాగా. అలా కాకుండా ఇది పచ్చి నువ్వులతోనే ఉండలు చేసుకోవటం అనమాట. ఇది చాలా హెల్దీ డిష్. దీన్ని చిమ్మిరి అని కూడా అంటాం మనము. చాలా కాల్షియం ఎక్కువ ఉంటుంది దీంట్లో, చాలా ఆరోగ్యకరమైనది అనమాట. నువ్వులు గ్రైండ్ చేసుకుని కొంచెం కచ్చాపచ్చాగా బెల్లం కూడా సరిపడా వేసుకుని ఒక గ్లాస్ నువ్వులకి 3/4 గ్లాస్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. నువ్వులు కచ్చాపచ్చా గ్రైండ్ అయిన తర్వాత బెల్లం కూడా వేసుకుని ఒకసారి తిప్పేస్తే సరిపోతుంది. మనకి అతి సులభంగా ఉండకట్టేయడానికి వచ్చేస్తుంది. ఇవి దాదాపుగా నెలల పాటు నిలవ ఉంటాయి. నెక్స్ట్ రెసిపీ మనం చేసుకునేది మినపప్పుని ఏ విధంగా చేస్తారు ఇప్పుడు చూద్దాము. మినపప్పు ఒక గ్లాసు తీసుకున్నాను నేను. ఇది నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేసుకోకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. బంగారు రంగు వచ్చేదాకా వేయించుకోవాలి మనం. ఈ విధంగా చక్కగా వేయిస్తున్నప్పుడే మనకి కమ్మటి వాసన వస్తుంది. కానీ దగ్గరుండి తిప్పుతూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోయి నల్లగా అయిపోతాయి అన్నమాట. ఒక గ్లాసు మినపప్పుకి 3/4 గ్లాసు బెల్లం ఈ విధంగా తరుక్కుని కలుపుకోవాలన్నమాట. మనం చేసుకున్న ఏ స్వీట్స్కైనప్పటికీ కూడా ఒక పాళ్ళు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉంటే మనం స్వీటనింగ్ తీసుకునేది 3/4 తీసుకుంటే సరిపోతుంది అనమాట. అన్నిటికీ అంతే. ఇక్కడ బెల్లం కూడా నేను 3/4 తీసుకున్నాను 1 గ్లాస్ మినపప్పుకి. ఇప్పుడు మనం మినపప్పు వేయించేసుకున్న తర్వాత దాన్ని ఈ విధంగా మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు పంట కిందకి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మినపప్పు గ్రైండ్ చేసుకున్నాము, బెల్లం కూడా సన్నగా తరుక్కున్నాము. ఈ రెండింటిని మనం శుభ్రంగా కలిపేసేసుకుని తర్వాత దీనికి సరిపడా నెయ్యి, ఈ తీసుకున్న క్వాంటిటీకి నేను 3 గరిటెల నెయ్యి తీసుకున్నాను అనమాట. ఇది కలుపుకోవడానికి ఈ నెయ్యిని కొంచెం కాచుకుని లిక్విడ్ రూపంలో ఉండగా కొంచెం వెచ్చగా ఉన్నప్పుడు మనకి కలుపుకోవడానికి సులువు అవుతుంది. తర్వాత బెల్లం కూడా ఎక్కడన్నా గడ్డలు ఉంటే అది కరుగుతుంది అనమాట. అందుకని కొంచెం నెయ్యి కాచి వేసుకోవాలి. 3 గరిటెలు నెయ్యి వేసాను. ఈ గరిటెలు నెయ్యి వేసిన తర్వాత అన్నీ కలిపి శుభ్రంగా పైకి కిందకి కలుపుకోవాలి, కలిసేటట్టుగా అనమాట. ఇప్పుడు ఇదంతా శుభ్రంగా పైకి కిందకి కలుపుకుంటే బెల్లం కూడా అందులో కరుగుతుంది, కలిసిపోతుంది అనమాట. కలుపుతుంటేనే చక్కటి కమ్మటి మినప వాసన వస్తుందండి. చాలా హెల్తీ డిష్ ఇది. ఎన్ని రోజులైనా పాడవదు, ఇది నిలవ ఉంటుంది. మనం చేతికి నెయ్యి కూడా రాసుకోక్కర్లేదు, ఇందులో నెయ్యి ఉంటుంది కాబట్టి ఆ నెయ్యితోటే మనకి ఉండ వచ్చేస్తుంది. చక్కగా బెల్లం ఎక్కడన్నా కొంచెం గడ్డలు గడ్డలుగా ఉన్నా కూడా ఒకసారి చిదిపితే అది మెత్తగా అయిపోతుంది. ఆ విధంగా శుభ్రంగా పైకి కింద కలుపుకుని ఇంకా ఉండ కట్టేసుకోవటమే అనమాట. ఆ విధంగా మినపసున్ని కూడా ఇంట్లో చాలా ఫ్రెష్గా స్వచ్ఛమైన నీటితోటి, ఇందులో వాడిన నెయ్యి కూడా నేను ఇంట్లోనే చేశానండి. ఆ విధంగా నేతితో పాటు మనం ఈ మినుములు కూడా తింటే చాలా చక్కటి శక్తిని ఇస్తుంది అనమాట. మనం ఒక లడ్డు తిన్నామంటే చాలు, మనకి ఎంత నీరసంగా ఉన్నా కూడా ఇన్స్టాంట్గా ఎనర్జీ వచ్చేస్తుంది. ఆ విధంగా చక్కగా ఉండగలిపేసుకున్నాను చూసారా. అట్లాగా చిన్న చిన్న ఉండలు చేసుకుని పెట్టుకుంటే రోజుకొక్కటి తిన్నా సరిపోతుందండి, ఎంతో ఎనర్జీ ఇస్తుంది. ఎదిగే పిల్లలకి చక్కటి ఇన్స్టాంట్ ఎనర్జీ బూస్టర్ అనమాట ఇది. ఇంకెందుకు ఆలస్యం, ఇది కూడా చేసేయండి మినపసున్ని. నెక్స్ట్ ఐటెం కొబ్బరి లవ్స్. ఈ కొబ్బరి లవ్స్ వేయడానికి గాను ఒక చిప్ప కొబ్బరికాయ తీసుకున్నాను నేను. ఇది చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి ముందుగా. కొబ్బరి ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, 3/4 గ్లాసు బెల్లం తీసుకోవాలి. మనము ఈ కొబ్బరి వేయించుకోవడానికి గాను ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకుంటే సరిపోతుంది అనమాట. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని కళాయిలో ఈ కొబ్బరి కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట. కొంచెం ఎర్ర రంగు మారేదాకా వేయించుకోవాలి. తర్వాత ఈ కొబ్బరి తీసి పక్కన పెట్టుకుని మనం తీసుకున్న బెల్లంలో ఒక 2 స్పూన్స్ నీళ్లు పోస్తే సరిపోతుందండి. ఇప్పుడు కళాయిలో బెల్లం వేసాను. మనం కొబ్బరి గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే జార్లో ఒక 2 చెంచాలు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఆ కొబ్బరి దానికి అంటుకున్నది కూడా వచ్చేస్తుంది. అందుకని అందులో పోసి నీళ్లు చూసారా, ఒక 2 టేబుల్ స్పూన్స్ నీళ్లు పోసానంతే. వేసి తిప్పుతూ ఉంటేనే ఇలా గడ్డలుగా ఉన్న బెల్లం కరిగిపోతుంది అనమాట. అలా కరిగిపోయిన తర్వాత ఇలా బుడగలు వస్తూ ఉంటాయి. కొంచెం లేత తీగ పాకం వస్తే సరిపోతుంది అనమాట. ఆ టైంలో మనము వేయించి పెట్టుకున్న కొబ్బరి, అలాగే ఒక చెంచాడు నెయ్యి వేసుకుంటే ఏంటంటే షైనీగా వస్తాయి స్వీట్స్ మనకి. తర్వాత ఉండ కట్టుకోవడం కూడా ఈజీ అవుతుందన్నమాట. అవి నెయ్యి వేసేసుకున్న తర్వాత కొబ్బరి కూడా వేసేసాం మనము. ఇది కూడా వేసేసి ఇది కొంచెం బాగా దగ్గర పడేదాకా దగ్గరుండి తిప్పుకోవాలి, లేకపోతే అడుగంటి మాడిపోతుంది. ఏ స్వీట్స్ అన్నా కూడా స్లిమ్లో పెట్టి జాగ్రత్తగా వేయించుకుంటూ చేయించుకుంటే కమ్మగా చక్కగా బాగుంటాయి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. ఆ విధంగా అంతా ఉండంతా దగ్గరికి వచ్చేసేదాకా కదుపుతూ ఉండాలి. చూసారా, ఇలా ఉండలాగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనము ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ ఇందులో వేసుకుంటే చక్కటి సువాసన ఉంటుందన్నమాట. లాస్ట్లో వేసుకోవాలి ఎప్పుడు కూడా ఇలాచీ పౌడరు, అప్పుడు ఆ ఫ్లేవరు అందులో పట్టు ఉంటుందన్నమాట. చివరిలో ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆపేసేయాలి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం చేతికి కాస్త నెయ్యి రాసుకుని ఇవి ఉండలుగా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సులువుగా కొబ్బరి లవ్స్ ఇంట్లో చేసేసుకోవచ్చు. కొబ్బరి అచ్చంగా చలికాలంలో తింటే దగ్గు వస్తుంది, అందుకని కాస్త బెల్లంలో కలుపుని ఈ విధంగా చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా అనమాట. నేను ఏ స్వీట్స్ అయినా సరే బెల్లంతో చేస్తాను, చక్కెర కంటే బెల్లం శ్రేష్టం. ఇంకా మన స్వీట్స్లో లాస్ట్ ఐటమ్ వచ్చేసి పల్లీ ఉండలు అనమాట. పల్లీ ఉండలు లేదా చిక్కీలు లేకపోతే పల్లీ చెక్కలు అంటారు కదండి, అవి ఎలా చేస్తారు ఈ వీడియోలో చూద్దాం. ఒక గ్లాసుడు పల్లీలు డ్రై రోస్ట్ చేసుకోవాలంటే నూనె కానీ నెయ్యి కానీ ఏం వేసుకోకుండా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటి పైన పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గ్లాసుకు గాను 3/4 గ్లాసు బెల్లం తీసుకున్నాను నేను. ఈ బెల్లాన్ని కొద్దిగా నీరు పోసుకుని ఉడికించుకోవాలన్నమాట. ఎంతసేపు ఉడికించాలంటే ఇది ఉండపాకం వచ్చేదాకా, అంటే మనం గ్లాసులో నీళ్లు పోసి ఈ బెల్లం పాకం వేస్తే మనకి ఇట్లా ఉండలాగా అవుతుందన్నమాట. దాన్ని బౌల్లో వేస్తే టప్ అని చప్పుడు వస్తుంది. అట్లాగా ఆ విధంగా ఉండపాకం రావాలన్నమాట. అలా ఉండపాకం వచ్చినప్పుడు ఈ వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా అందులో వేసేయాలి. అందులో వేసేసిన తర్వాత మనం ఈ దశలో ఒక చెంచాడు నెయ్యి వేసుకుంటే కూడా చక్కగా షైనీగా రావటమే కాక కట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని నేను ఒక చెంచాడు నెయ్యి కూడా వేస్తున్నాను ఇందులో. చూసారా, అది వేయంగానే అంతా దగ్గర పడి ఎట్లా ఉండలాగా దగ్గరికి వచ్చేసిందో. ఇప్పుడు మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది కొంచెం సేపు ఒక 2 నిమిషాలు ఉంచితే చల్లారిపోతుంది. అప్పుడు మనకి చేతికి కాస్త నెయ్యి రాసుకుని దీన్ని ఉండలుగా కట్టేసుకోవడం అండి ఈ విధంగా. అంతేనండి, ఎంతో సులువుగా 5 రకాల హెల్తీ స్వీట్ స్నాక్స్ పిల్లలకి పెద్దలకి ఆరోగ్యాన్ని ఇచ్చేది ఇంట్లోనే అతి సులభంగా చేసేసుకోవచ్చు. 5 ఒకరోజే చేసుకోవటం ఎందుకంటారా, ఈ కాలం పిల్లలకి వెరైటీ కావాలి కదండి, రోజు ఒకటే రకం పెడితే తినరు. అందుకని అనమాట 5 రకాలు ఒకరోజే చేసుకుంటున్నాం అనమాట మనం. ఎందుకు ఆలస్యం, ఇంత కమ్మటి స్వీట్స్ని మీరు కూడా ట్రై చేసేయండి. Naa Abhiruchulu ఛానల్లో హోమ్ మేడ్ ఫుడ్స్ అనే శీర్షిక కింద నేను దాదాపుగా 75 వంటకాలని అప్లోడ్ చేశాను. Please watch them. Please like, share and subscribe my channel Naa Abhiruchulu.
For more recipes. Thanks for watching.